అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ప్రియ సోదర సోదరీమణులారా, ఖురాన్ గ్రంథం సూర తౌబాలో అల్లాహ్ తబారక్ వ తఆలా ఇత్తఖజు అహ్బారహుం వ రుహ్బానహుం వ అర్బాబం మిన్ దూనిల్లా, వారు అంటే గ్రంథ ప్రజలు అంటే యూదులు మరియు క్రైస్తవులు అల్లాను విడిచి తమ పండితులను మరియు సన్యాసులను వాళ్ళు ఆరాధిస్తున్నారు అని వాక్యం అవతరించింది. అప్పుడు అదీ బిన్ హాతిమ్ అనేటటువంటి ఒక యూద పండితుడు ఎవరైతే ఇస్లాం స్వీకరించి ఉన్నాడో అతను ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చి, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎందుకు ఖురాన్లో ఈ విధంగా అల్లాహ్ తబారక్ వ తఆలా వాక్యాన్ని అవతరింపచేశాడు, మేము ఎప్పుడూ మా పండితుల్ని కూర్చోబెట్టి వాళ్ళని మేము పూజించలేదు, వాళ్ళకు ఎప్పుడు కూడా మేము పూజించలేదు కదా, మరి ఎందుకు అల్లాహ్ తబారక్ వ తఆలా అలా అంటున్నాడంటే, మీరు అల్లాహ్ గ్రంథము ఉన్నప్పటికీ తౌరాత్ మరియు ఇంజీల్ అల్లాహ్ గ్రంథం ఉన్నప్పటికీ మీ పండితులు ఏదైతే హలాల్ అంటారో దాన్ని హలాల్ అనేవారు, దేన్నైతే హరాం అని చెప్తారో దాన్ని హరాం అనేవాళ్ళు కదా అంటే అవునండి అన్నారు. మరి అదే అల్లాహ్ యొక్క మాటను పక్కన పెట్టి మీ పండితుల మాటను తీసుకోవడమే ఇక్కడ షిర్క్ అయిపోతుంది అని ప్రవక్త గారు చెప్పడం జరిగింది సోదరులారా. అయితే ఈ రోజుల్లో కూడా చాలామంది ముస్లింలు ఖురాన్ మరియు హదీస్ మాట ముందుకొచ్చినా కూడా వాళ్ళు ఏమంటారంటే, కాదండి మా ఇమాం ఇలా చెప్పలేదు, మా ముఫ్తీ గారు ఇలా చెప్పలేదు, మా ఫలానా పండితుడు ఈ విధంగా చెప్పలేదు, మా ముర్షదులు ఈ విధంగా చెప్పలేదు, మేము వారి మాటనే తీసుకుంటాం, మా ఖురాన్ హదీసు వద్దు అంటారు. ఇటువంటి వాళ్ళు కూడా ఈ రోజుల్లో ఉన్నారు. కాబట్టి ఇటువంటి వారు ఎవరైతే అల్లా మరియు అతని ప్రవక్త యొక్క మాటను పక్కన పెట్టి వాళ్ళు వేరే వారిని అనుసరిస్తారో వాళ్ళు వారిని ఆరాధించినట్లే. ఎవరి మాటనైతే అంగీకరించడానికి మీరు అల్లా మరియు అతని ప్రవక్త యొక్క మాటను తిరస్కరిస్తున్నారో ఇదే షిర్క్ అవుతుంది ఇది కూడా సోదరులారా. కాబట్టి మనము ఖురాన్ మరియు హదీస్ మాటలు మన ముందుకు వచ్చినప్పుడు మనము అందరి మాటని మనం పక్కన పెట్టేయాలి, వారు ఎంత పెద్ద పండితులైనా సరే. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.